నేను మీ డాక్టర్ పద్మశ్రీ, యూరో గైనకాలజిస్ట్. మొన్న నా కన్సల్టేషన్ ఛాంబర్కి ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఎంప్లాయీ వచ్చారు. మేడం, నేను రీసెంట్గా ఒక మాల్లో టాయిలెట్ యూజ్ చేశాను, దానివల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇది కంప్లైంట్. ఇలాగే చాలామంది ఆడవాళ్ళు ఈ కంప్లైంట్ నాకు చెప్తూనే ఉంటారు. ఈ భయంతోనే ఆఫీస్కి వెళ్ళే ఆడవాళ్ళు వాటర్ తాగరు, మాల్కి వెళ్ళే ఆడవాళ్ళు యూరిన్ ఆపుకుంటారు. సో సినిమా హాల్స్, మాల్స్లో టాయిలెట్ యూజ్ చేస్తే యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది అన్న పాయింట్ని ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. అది అపోహ మాత్రమే. దానికి సైంటిఫిక్ రీజనింగ్ నేను ఇస్తాను. సపోజ్ మీరు ఒక పబ్లిక్ టాయిలెట్ యూజ్ చేయాల్సిన అవసరం వచ్చింది అంటే అక్కడ మిగతా వాళ్ళందరూ యూరిన్ పాస్ చేస్తారు కాబట్టి అక్కడ ఇన్ఫెక్షన్ ఉందో ఉందని మీ ఉద్దేశం. ఇన్ఫెక్షన్ అంటే బ్యాక్టీరియా. మాకు మైక్రోస్కోప్ పెడితే కానీ కనిపించిన బ్యాక్టీరియా మీ యూరిన్ గుండా పైకెక్కి బ్లాడర్లోకి వెళ్ళి ఇన్ఫెక్షన్ కాజ్ చేయడం ఇంపాసిబుల్. దీనికి భయపడిన అవసరమే లేదు. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి, అందరి భయాన్ని పోగొట్టండి. Stay tuned with me. Thank you.